కొత్తగా రిలీజ్ అయిన సినిమా చూడాలని మీరు అనుకున్నారు. కానీ అది చూడాలో వద్దో, అసలు అది బాగుందో లేదో రివ్యూ చూశాక నిర్ణయం తీసుకుందామని కొన్ని వెబ్సైట్లు, మరికొన్ని యూట్యూబ్ ఛానళ్ళు చూశారు. అందులో సినిమా గురించి నెగిటివ్ రివ్యూ ఉంది. అప్పుడు ఏం చేస్తారు? ఆ సినిమా చూడాలనుకున్న మీ మనసు కాస్త మారిపోయే అవకాశం ఉంది. అంటే సినిమా చూడడాన్ని వాయిదా వేయడమో లేక పూర్తిగా చూడడం మానేయడమో జరుగుతుంది. తీరా నెగిటివ్ రివ్యూ అంతా ఫేక్ అని తెలిసాక అర్రే ఈ రివ్యూని నమ్మి సినిమా చూడలేదే అని అనుకుంటారు. దీనివల్ల మీకు మంచి సినిమాను థియేటర్లో చూసే అవకాశం పోతుంది. నిర్మాతకు రావాల్సిన కలెక్షన్లు తగ్గుతాయి, లాభాలు తగ్గుతాయి, నష్టాలు కూడా రావచ్చు. ఇప్పుడు ఇదే సినీ నిర్మాతల ఆవేదన. కేరం సినిమా నిర్మాత రాజేష్ దండాతో పాటు దిల్ రాజు, బన్నీవాసు, విశాల్ ఇలా చాలామంది ఫేక్ రివ్యూలపై దండెత్తారు. ఇప్పుడు ఈ సీన్ వార్నింగ్ల వరకు వెళ్ళింది. యూట్యూబర్స్, వెబ్సైట్స్ ఎవరైనా సరే రివ్యూలను వాస్తవాలకు దూరంగా ఇష్టం వచ్చినట్టు రాస్తే సీన్ సితారే అని హెచ్చరించే వరకు పరిస్థితి వచ్చింది. సినిమా వార్తలు రాసే వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానళ్ళు అన్నీ సినీ ఇండస్ట్రీ పైన ఆధారపడి ఉంటాయి. అలాంటి ఇండస్ట్రీలోని నిర్మాతలనే బ్లాక్మెయిల్ చేస్తే ఎలా అన్నదే ఇప్పుడు హాట్ టాపిక్. ఇక ఇలా బ్లాక్మెయిల్ దందా చేసే వెబ్సైట్లలో కొన్నింటిపై నిర్మాతలు ఇప్పుడు దండెత్తుతున్నారు. ప్రకటనల కోసం, రివ్యూలు రాయడం కోసం ఎంతెంత తీసుకుంటారో నిర్మాత రాజేష్ దండా ఏకంగా ఓ లిస్టే ప్రిపేర్ చేశారు. వెబ్సైట్ ల్యాండింగ్ పేజ్లో సినిమా యాడ్ పెట్టాలంటే 60,000 రూపాయలు వసూలు చేస్తారన్నారు. అదే సినిమాను ప్రమోట్ చేస్తూ ఆర్టికల్ రాయాలంటే 20,000 రూపాయలు తీసుకుంటారని చెప్పారు. ఒకవేళ సినిమా ప్రీమియర్ షో చూసి రివ్యూ రాయాలంటే అక్షరాల 1,00,000 రూపాయలు వసూలు చేస్తారన్నారు. ఇక ఆ సినిమా రివ్యూకు సంబంధించి ట్వీట్ పెట్టాలంటే 25,000 డిమాండ్ చేస్తారని చెప్పారు. సినిమా ఫస్ట్ హాఫ్ రివ్యూ అంటే ఇంటర్వెల్ వరకు ఎలా ఉందో రాయాలంటే 20,000 తీసుకుంటారు. అదే సెకండ్ హాఫ్ రివ్యూ ఆలస్యంగా ఇవ్వాలంటే 30,000 వసూలు చేస్తారన్నారు. ఇదంతా ఒక ఎత్తు, చివరిలో ఫినిషింగ్ టచ్ కూడా ఉండాలిగా. అలాంటిదే ఇప్పుడు చెబుతాను. సదర్ వెబ్సైట్ వాళ్లకు సినీ నిర్మాత ఓ 1,00,000 రూపాయల పర్సనల్ కవర్ను కూడా పంపించాల్సిన పరిస్థితి ఉందన్నారు రాజేష్ దండా. లేదంటే సినిమా గురించి నెగిటివ్గా రాసే ప్రమాదం ఉందట. ఇలా లెక్కలు పక్కాగా వివరించడంతో ఇది కాస్త సినీ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. కేరామ్ సినిమాపై నెగిటివ్ రివ్యూ ఇచ్చినా అది బాగా ఆడుతుందని, అలాంటి నెగిటివ్ రివ్యూ ఇచ్చిన వాళ్ళపైనే తన పోరాటం అన్నది రాజేష్ దండా స్టేట్మెంట్. ఈ సందర్భంగా తెలుగు 360 వెబ్సైట్పై సినీ నిర్మాత రాజేష్ దండా నిప్పులు చెరిగారు. తమ సినిమాకు భారీ కలెక్షన్లు వస్తున్నా పోస్టులు మాత్రం నెగిటివ్గానే పెడుతున్నారంటూ విమర్శించారు. కేరామ్తో పాటు మ్యాట్ 2 సినిమాకు కూడా ఇలాగే నెగిటివ్ రివ్యూలు ఇచ్చారన్నారు.
తమ పోరాటం తెలుగు 360 వెబ్సైట్ పైనే అని క్లియర్గా క్లారిటీ ఇచ్చారు. ఒక సినిమా తీయాలంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. తాము అంతా ఖర్చు పెట్టి సినిమాలు తీస్తుంటే నెగిటివ్ రివ్యూలు ఇస్తారా అని రాజేష్ మండిపడ్డారు. ఎందుకంటే రివ్యూల మూలంగా కోట్లలో నష్టం వస్తే దానిని భర్తీ చేసేదెవరు? ఈ నష్టం తెచ్చే కష్టం ఏమిటో నిర్మాతలకు బాగా తెలుసు. అందుకే దీనిపై ఆయన హాటుగా ఘాటుగా రియాక్ట్ కావడంతో డిజిటల్ పబ్లిషర్స్ అసోసియేషన్ దాన్ని ఖండించింది. ఆయన వ్యాఖ్యలు అభ్యంతరకరమని విమర్శించింది. నిజానికి ఈ రివ్యూల వివాదం ఈనాటిది కాదు. కాకపోతే ఎవరి సినిమా వంతు వస్తే వాళ్ళు మాత్రమే రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు కాస్త కలిసికట్టుగా పోరాడేలా ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఫేక్ రివ్యూలు రాసేవారితో, బ్లాక్ మెయిల్ చేసేవారితో సై అంటే సై అంటున్నారు. ఇప్పటికే ఫిల్మ్ ఛాంబర్కు దీనిపై కంప్లైంట్ కూడా ఇచ్చారు. నిర్మాతల్లో ఐకమత్యం ఉంటే ఫేక్ రివ్యూల సమస్యే ఉండదు. కానీ అలా లేకపోవడమే కొన్ని వెబ్సైట్లకు కలిసి వస్తుండొచ్చు. తమ సినిమాకు నెగిటివ్ రివ్యూలు రాకుండా ఉంటే చాలు అనుకుంటే అది చివరకు ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుందో అందరికీ అర్థమైనట్టుంది. ఇండస్ట్రీలో ఉన్న గ్యాప్ను బేస్గా చేసుకుని బ్లాక్ మెయిల్ వ్యవహారాలు, డబ్బులు దండుకునే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక అమెరికా మార్కెట్ను కాపాడుకోవాలంటే వెబ్సైట్లకు డబ్బులు ఇవ్వడమే మార్గంగా కొందరు నిర్మాతలు భావించడం కూడా దీనికి కారణమంటున్నాయి ఫిల్మ్ నగర్ వర్గాలు. ఎందుకంటే గతంలో తమ సినిమాకు డిజిటల్ ప్రమోషన్ వస్తే కలెక్షన్లు పెరుగుతాయని భావించేవారు. ఇప్పుడు అదే నెగిటివ్ రివ్యూల రూపంలో తలకు చుట్టుకునేసరికి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఇక ఎలాంటి నెగిటివ్ రివ్యూల వల్ల నగరాల్లోనే తప్ప BC సెంటర్లలో ఇబ్బంది ఉండదన్న ఫీలింగ్లో ఇంకా కొందరు నిర్మాతలు ఉన్నారు. సమస్య ఈ స్థాయికి చేరే వరకు ఫిల్మ్ ఛాంబర్ కానీ, గిల్డ్ కానీ, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ ఎందుకు పట్టించుకోలేదు? ఇదే రాజేష్ దండాతో పాటు నాగవంశీ, దిల్ రాజు అందరూ గిల్డ్లో సభ్యులుగానే ఉన్నారు కదా. అందరూ కలిసికట్టుగా ఉంటేనే ఫేక్ రివ్యూలు ఇచ్చే వాళ్ళ భరతం పట్టడానికి వీలవుతుంది. అప్పుడే బ్లాక్ మెయిల్ ఆగడాలకు చెక్ పడుతుంది అన్నది వారికి తెలియక కాదు. బాయ్కాట్ బ్లాక్ మెయిలర్స్ అన్న ట్యాగులతో పాటు అంతా ఒక్క తాటిపై ఉంటేనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నిర్మాతకు, ప్రేక్షకుడికి ఫేక్ రివ్యూల బాధ తప్పుతుంది.